మీరెవరో మీ పేరు చెప్పద్దు, మీ DNA చెబుతుంది. భారతదేశంలోని ప్రతి మనిషి లోపల యాభై వేల ఏళ్లనాటి మూడు రహస్య కథలు దాగి ఉన్నాయి. ఈ వీడియోలో ఆ మూడు పొరల నిజాన్ని తెలుసుకుందాం రండి. Let's get into our video.
ప్రతి భారతీయుడి కణాల్లో ఒక రహస్య గ్రంథాలయం ఉంది. అది పుస్తకాలతో నిండిన గ్రంథాలయం కాదు, మన పూర్వీకుల చరిత్రను మోస్తున్న DNA గ్రంథాలయం. అందులో యాభై వేలేళ్లనాటి పోరాటాలు, వలసలు మరియు వివిధ సంస్కృతుల అద్భుతమైన కలయిక ఉంది. ఒకప్పుడు మన మూలాలను తెలుసుకోవడానికి పాత మట్టి పాత్రలు లేదా పురాతన గ్రంథాలే ఆధారమనుకునేవాళ్లం. కానీ ఇప్పుడు మన DNAనే అసలైన చరిత్రను సాక్ష్యాలతో సహా చెబుతోంది. రెండువేల ఇరవై నాలుగు రెండువేల ఇరవై ఐదు మధ్యకాలంలో శాస్త్రవేత్తలు రెండు వేల ఏడు వందలకి పైగా భారతీయుల జన్యువులను, అంటే జీనోమ్స్ను క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ పరిశోధన ఒక ఆసక్తికరమైన నిజాన్ని బయటపెట్టింది. భారతీయ జనాభా ఏదో ఒకే మూలం నుంచి పుట్టలేదు. ఇది మూడు ప్రధాన వలసల ద్వారా ఏర్పడిన ఒక త్రీ లేయర్ కేక్ వంటిది. దాదాపు యాభై వేల నుంచి అరవై ఐదు వేల ఏళ్లనాటి ఆఫ్రికా నుంచి బయలుదేరిన మొదటి మానవ సమూహం మన దేశానికి చేరుకుంది. వీరిని శాస్త్రవేత్తలు పురాతన దక్షిణ భారత పూర్వీకులు, అంటే ఏన్షియంట్ యాన్సెస్ట్రల్ సౌత్ ఇండియన్స్ అని పిలుస్తారు. వీరే మన దేశపు తొలి వేటగాళ్లు. మీరు ఉత్తరాదివారైనా దక్షిణాదివారైనా నేటికీ ప్రతి భారతీయుడి రక్తంలో వీరి జాడ బలంగా ఉంది. తర్వాత సుమారు తొమ్మిది వేల ఏళ్ల క్రితం ఇరాన్ ప్రాంతం నుండి పశువుల కాపరులు, రైతులు భారతదేశానికి వచ్చారు. వారిక్కడి స్థానిక వేటగాళ్లతో కలిసిపోయారు. ఈ రెండు భిన్న సంస్కృతుల కలయిక నుంచే ప్రపంచంలోనే గొప్పదైన సింధూలోయ నాగరికత పుట్టింది. ఇక చివరిగా సుమారు నాలుగు వేల ఏళ్ల క్రితం మధ్య ఏసియాలోని గడ్డి మైదానాల నుంచి మరో సమూహం భారతదేశంలోకి ప్రవేశించింది. వీరు తమతో పాటు గుర్రాలు, రథాలు మరియు ఇండో యూరోపియన్ భాషలను తీసుకువచ్చారు. సంస్కృతం వంటి భాషల విస్తరణకు ఈ వలసలే ప్రధాన కారణం. ఈ మూడు వేరువేరు తరంగాలు ఒకదానితో ఒకటి మిళితమైనప్పుడే నేటి ఆధునిక భారతీయుడు తయారయ్యాడు. కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా మనందరిలో ఈ మూడు పొరల DNA ఎంతో కొంత ఉంటుంది. కాబట్టి భారతీయ చరిత్ర అనేది కేవలం రాజ్యాల గెలుపోటముల కథ కాదు. ఇది వేల ఏళ్ల వలసల మరియు అద్భుతమైన కలయికల కథ. మన DNA చెబుతున్న నిజం ఒక్కటే: మనం వేరువేరు కాదు, మనమంతా ఒకే గొప్ప మానవ కుటుంబం.